Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. క్రైస్తవ జీవితం అనగా దేవునితో సహవాసమేనని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. నిజ క్రైస్తవుణ్ణు ఏ పరిస్థితి, ఏ వ్యక్తి, ఏ విధానాలు కూడా దేవుని నుంచి వేరు చేయలేవు. అటువంటి గొప్ప దైవ సహవాసం ఏ విధంగా పొందగలమంటే, 1 పరిశుద్ధ సంఘ సహవాసము ద్వారా, 2 పరిశుద్ధులతో సహవాసం ద్వారా, 3 దేవుని పని చేయుట ద్వారా మనం ఆయనతో సహవాసాన్ని కలిగి ఉంటాము. కావున ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ప్రార్థించాలి. ఎమ్మాయి గ్రామమునకు వెళ్ళుచు యేసును గూర్చి సంభాషించినట్లుగా మనము కూడా ఆయన గూర్చి సంభాషించాలి. అలాగనే ఆయన్ను ప్రేమించి ఆయన కొరకు శ్రమపడే వారముగా ఉండాలి. అప్పుడు ఆయన సహవాసము మనము కూడా కలిగి ఉంటాము. మనల్ని పిలిచిన దేవుడు నమ్మకమైన దేవుడు. అందుచేత నమ్మకమైన వానిగా నీవు ఆయనతో సహవాసాన్ని కలిగి జీవించు. దుష్టుని సాంగత్యాన్ని విడిచి దేవునిలో స్థిరమైన బంధాన్ని కలిగి ఉండు. దేవుడు నిన్ను విడువక ఎడబాయక ఆయన కృప చూపి నిన్ను నడిపిస్తాడు. ఉదయకాల సమయంలో తండ్రి ఆయన వాక్కుల చేత ప్రతి ఒక్కరిని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. నిన్న నేడు ఏకరీతిగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి మా ప్రభువా, మీ ఘననామమునకు స్తోత్రములు తండ్రి. మేము ఎల్లప్పుడూ మీ సహవాసంలో ముందుకు కొనసాగే కృపాభాగ్యమును మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.